ఇక ఇందిరమ్మ పేరు పెడితే ఒక్క ఇల్లు ఇవ్వం, కేంద్రం మంజూరు చేస్తే ఆ పేరు ఎట్లా పెడతారు? కొత్త రేషన్ కార్డులపై ప్రధాని ఫోటో ఉండాల్సిందే, లేకుంటే రాష్ట్రానికి ఉచిత బియ్యం బంద్. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు. bjpలో చేరిన కరీంనగర్ మేయర్ సునీల్ రావు, ఇద్దరు కార్పొరేటర్లు అంటూ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరుతో కేంద్రం మంజూరు చేసే ఇండ్లకు రాష్ట్రంలో ఇందిరమ్మ పేరు పెడతామంటే ఒక్క ఇల్లు సైతం మంజూరు చేసే ప్రసక్తే లేదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కేంద్ర ప్రభుత్వం ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తుంటే రేషన్ కార్డులపై ప్రధాని ఫోటో ఎందుకు పెట్టడం లేదని ప్రశ్నించారు. కొత్త రేషన్ కార్డులపై సీఎంతో పాటు ప్రధానమంత్రి ఫోటో పెట్టాల్సిందని డిమాండ్ చేశారంటూ ఇది కరెక్ట్ అయి ఉండొచ్చు, లేదా లేదా అతి అయి ఉండొచ్చు. కానీ ఇక్కడ చూడండి ఒక్కసారి, కేంద్రం ఇస్తున్నదని చెప్పి మా పేరు పెట్టాలి, మా ఫోటో ఉండాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. రాష్ట్రం ఇస్తున్నామని చెప్పి వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎట్లా చేస్తారంటే మనల్ని ఎక్కడికి వెళ్ళి పిచ్చోళ్ళని చేయడానికి కేంద్రం నుంచి ఇన్ని నిధులు తీసుకొచ్చినాం, లక్షల కోట్లు తీసుకొచ్చినామని చెప్పి వాళ్ళు చెప్తారు. అసలు కేంద్రం నుంచి ఒక్క రూపాయన రాలేదని చెప్పి వీళ్ళు చెప్తారు. అసలు ఏం జరుగుతుంది? ఈ క్లారిటీ లేకపోతే నిజంగా అసలు కేంద్రం చేస్తుందా, రాష్ట్రం చేస్తుందా? కేంద్రం ఇస్తుందని వీళ్ళు కాదు, రాష్ట్రం ఇస్తుందని వీళ్ళు. Indiramma Illu వాళ్ళు ఏం చెప్తారు? ఎలా Indiramma Illu అని చెప్పి మీరు పెడితే మేము మంజూరు చేసినటువంటి ఇళ్ళకి మరి మేము ఆ పేరు పెడితే అసలు ఒక్క ఇల్లు కూడా ఇయ్యమని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే పేరు కోసం తనలాడుతురు తప్ప, చూసిరు కదా, ఏ పార్టీకి ఏ ప్రభుత్వానికి పేరు రావాలనో ఆ పేరు కోసమే వీళ్ళ ప్రయత్నం తప్ప ఎక్కడన్నా ఎక్కడన్నా ఇంకో నాలుగు ఇండ్లు ఎక్కువిద్దాం, ఇంకో నలుగురికి లబ్ధిదారులకి లాభం చేకూరుద్దామనే ప్రయత్నం ఎక్కడ కూడా నాయకులు చేయరు. మా పార్టీ అంటే మా పార్టీ, మా పార్టీ ప్రయోజనాలే మాకు ముఖ్యమని వాళ్ళంత గట్టిగా ఉన్నప్పుడు నేను చెప్పేది ఏంటంటే రైతులకు కానీ ప్రజలకు కానీ వాళ్ళకి అంత క్లారిటీ ఉన్నప్పుడు మనకు ఎందుకు ఉండొద్దు అంటే నేను క్లారిటీ. మనం ఎందుకు ఆ జెండాలు మోసుకుంటా లేకపోతే ఆ నాయకులకు జేజేలు కొట్టుకుంటా వాళ్ళ వెనుక తిరిగి మనం ఎందుకు మన జీవితాలు ఖరాబ్ చేసుకోవాలి, పైగా మనకు రావాల్సిందని ఎందుకు అడగకూడదు అంటా ఉన్నా. మనం ఎందుకు భయపట్టాలి? వాళ్ళు వాళ్ళకి క్లారిటీ ఉంది. ఎన్నికలు వస్తే డబ్బులు పెట్టి ఓట్లు కొని అధికారంలోకి వచ్చి సీట్లు తెచ్చుకొని బ్రహ్మాండంగా మళ్ళీ డబ్బులు సంపాదించుకోవాలనే క్లారిటీ వాళ్ళకున్నది. వాళ్ళ పార్టీని పైకి లేపుకోవాలనే క్లారిటీ వాళ్ళకుంటే మన బతుకుల్ని బాగు చేసుకుందామనే క్లారిటీ మనకెందుకు ఉండకూడదు? మనమేం తప్పు చేసినాము? వాని క్లారిటీ వానికి ఉన్నప్పుడు మన క్లారిటీ మనకు ఎందుకు ఉండొద్దు? మనకేం రావాలో మనకు ఎట్లా రావాలో మనం ప్రయత్నం చేసుకోవాలి కదా, దాన్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తారంటా ఉన్నా.